వికారాబాద్ జిల్లా అరుణాచల గిరి ప్రదర్శన చేయాలనుకునే భక్తులకు శుభవార్త. పరిగి డిపో నుండి నవంబర్ ఐదు బుధవారం కార్తీక పౌర్ణమి పర్వదినాన ప్రసిద్ధ పవిత్ర అరుణాచలం పుణ్యక్షేత్రంలో గిరి ప్రదర్శన చేయాలనుకునే మన పరిగి మరియు వికారాబాద్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజల సౌకర్యం తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ పరిగెట్టిపో వారు ఒక ప్రత్యేక అధునాతన సూపర్ లగ్జరీ బస్ నడపాలని నిర్ణయించారు.
పరిగి పట్టణ ప్రజలకు మరియు వికారాబాద్ జిల్లా ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు కృష్ణమూర్తి. నేను పరిగి ఆర్టీసీ డిపో మేనేజర్ మాట్లాడుతున్నానండి. మనకు కార్తీక మాసంలో ప- పబ్లిక్ చాలా భక్తులందరూ మనకు ఇతర టెంపుల్స్కి వెళ్తుంటారు కాబట్టి దాన్ని పురస్కరించుకొని మనం పరిగి నుంచి అరుణాచలంకి ఒక స్పెషల్ బస్ వేయడం జరిగింది. అది ఐదు తారీఖు మన పౌర్ణమి కాబట్టి మనకు మూడు తారీఖు ఇక్కడ నుంచి బయలుదేరేసి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ బయలుదేరేసి నెక్స్ట్ డే నాలుగు తారీఖు నాడు కాణిపాకం టెంపుల్ దర్శనం చేసుకుని ఈవినింగ్ ఆ, గోల్డెన్ టెంపుల్ పోయేసి అక్కడ నుంచి అరుణాచలం వెళ్తారు. అక్కడ ఫోర్ నాలుగు తారీఖు నాడు ఈవినింగ్ నుంచి ఐదు తారీఖు ఈవినింగ్ వరకు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వెహికల్ అక్కడే ఉంటుంది. ఎందుకంటే గిరి ప్రదక్షిణ పబ్లిక్ బాగుంటారు కాబట్టి అందరి దర్శనం అయిన తర్వాత ఈవినింగ్ బయలుదేరి నెక్స్ట్ డే మార్నింగ్ వస్తూ వస్తూ మనం జోగులాంబ గద్వాల్ టెంపుల్ దర్శనం చేసుకొని మనం నెక్స్ట్ డే మధ్యాహ్నం రెండు గంటలకు రావడం జరుగుతుందండి. దీనికి మనిషికి ఒక్కొక్కరికి మూడు వేల ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. దీన్ని సద్వినియోగం చేయాలని చెప్పి కోరుకుంటున్నానండి. అదేవిధంగా మనకు ఈ కార్తీక మాసంలో టెంపుల్స్ పోతూ ఉంటారు కాబట్టి మనము పంచారామాలు అని చెప్పేసి మనకు ఏపీలో ఐదు టెంపుల్స్ ఉంటాయండి. దాన్ని కూడా స్పెషల్ బస్ వేసాము. దాన్ని కూడా మనిషికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది. అయితే మనకు ఇక్కడ శనివారం ఆదివారం సాయంత్రం బయలుదేరి మార్నింగ్ మండే మార్నింగ్ అక్కడ వెళ్ళిపోతారు. వెళ్ళి ఐదు టెంపుల్ దర్శనం చేసుకొని ఈవినింగ్ బయలుదేరి మళ్ళీ సో మళ్ళీ మంగళవారం మార్నింగ్ వచ్చేస్తారండి. దీన్ని కూడా సద్వినియోగం చేయాలని కోరుకుంటున్నాను. Thank you అండి.